విషపూరితమైన మొక్కలు. మన పరిసరాల్లో వివిధ రకాల మొక్కలు పెరుగుతాయి. వాటిలో కొన్ని విషపూరితమైనవి. అవి ఆకర్షణీయంగా కనిపించినప్పటికీ ఈ మొక్కలు ప్రాణాంతకం. కలోట్రోపిస్. ఈ విషపూరితమైన మొక్కల కాండం చిక్కటి పాల రసాన్ని ఉత్పత్తి చేయగలదు. కాబట్టి వీటిని ఎక్కువగా మిల్క్విడ్ అనే పేరుతో పిలుస్తారు. పరిశోధకులు ఈ మొక్కను పశువుల విషం మరియు బాణం విషం అని గుర్తించారు. కాస్కాబెలా దెవేటియా. ఈ మొక్కలోని అన్ని భాగాలు, ముఖ్యంగా పండ్లు మరియు విత్తనాలు తింటే విషపూరితం అవుతారు. నోటిలో మంట, వాంతులు, విరోచనాలు, తల తిరగడం మరియు నెమ్మదిగా లేదా క్రమరాహిత్యంగా హృదయ స్పందన వంటి లక్షణాలు దీని లక్షణాల్లో ఉండవచ్చు. కాసావా దక్షిణ భారతదేశంలో ప్రధానమైన పదార్థం మరియు రుచికరమైన వంటకం. అయినప్పటికీ ముడి దుంపలో సైనైడ్ కంటెంట్ ఉంటుందని మరియు ఇది చాలా విషపూరితమైనదని చెబుతారు. అందువల్ల తినే ముందు దుంపను సరిగ్గా ఉడికించడం చాలా అవసరం. డాతురా. ఊదా, తెలుపు లేదా పసుపు రంగు డాతురా దాని అందంతో మిమ్మల్ని ఆకర్షించి ఉండవచ్చు. కానీ భారతదేశంలో కనిపించే అత్యంత విషపూరితమైన మొక్కలలో ఇది ఒకటి. డాతురాకు అనేక ఔషధ ప్రయోజనాలు ఉన్నప్పటికీ ఆకులు, పువ్వులు మరియు విత్తనాలు అంతర్గతంగా తినడం వల్ల విషపూరితం కావచ్చు. డైఫెన్ బాచియా. ఆఫీసుల్లో అలంకరణ కోసం ఉంచే పెద్ద ఆకులు కలిగిన అలంకార మొక్క విషపూరితమైన ఆకులను కలిగి ఉంటుంది. ఇలాంటి మొక్కలకు మీరు దూరంగా ఉండాలి. అస్పరాజైన్ ప్రోటీన్ అలాగే మొక్కలలో ఉండే ఆక్సలేట్ స్ఫటికాలు విషపూరితను కలిగిస్తాయి. ప్లూమేరియా. ఈ పొద మొక్క అన్ని భాగాలు స్వల్పంగా విషపూరితమైన ఆల్కలాయిడ్లను ఉత్పత్తి చేస్తాయి. ఇవి సున్నితమైన చర్మం ఉన్నవారిని ప్రభావితం చేస్తాయి. అల్స్టోనియా స్కాలరిస్ సాధారణంగా బ్లాక్ బోర్డ్ చెట్టు లేదా డెవిల్స్ ట్రీ అని పిలుస్తారు. అల్స్టోనియా స్కాలరిస్ బెరడును విరేచనాలు మరియు ఉబ్బసం వంటి అనేక వ్యాధుల చికిత్సకు ఉపయోగిస్తారు. అయితే ఈ యొక్క మొక్క విషపూరితం దాని ఆల్కలాయిడ్ కంటెంట్ నుండి వస్తుంది. ఇది దాని పాల రూపంలో కనిపిస్తుంది. కాస్టర్ బీన్ మొక్క. రీసిన్ అనేది ఆముదం గింజల్లో సహజంగా కనిపించే విషం. ఆముదం గింజలను నమిలి మింగితే విడుదలైన రీసిన్ గాయానికి కారణమవుతుంది. సెర్బెరా ఓడోల్గమ్. సెర్బెరా ఓడోల్గమ్ గింజలు చాలా విషపూరితమైనవిగా పరిగణించబడుతున్నందున దీనిని సాధారణంగా ఆత్మహత్య చెట్టు అని పిలుస్తారు. ఇది ఓతలంగా అని పిలువబడే ఒక పండును ఉత్పత్తి చేస్తుంది. ఇది ఆత్మహత్య మరియు అగ్ని పరీక్షలకు ఉపయోగించే శక్తివంతమైన విషాన్ని ఇస్తుంది. రోజరీ పీ. రోజరీ బఠానీ విత్తనాలు మానవులకు మరియు కుక్కలు, పిల్లులు మరియు గుర్రాలు వంటి కొన్ని జంతువులకు అత్యంత విషపూరితమైనవి.